హాయ్ అండి, welcome to Nandu creations five. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఓపెన్ చేస్తే చాలు తెగ వైరల్ అయ్యింది ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్. అందరూ ట్రై చేస్తున్నారు కదా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని అయితే నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ నేను నాకు వచ్చిన చిన్న ఫ్లవర్ అయితే డ్రా చేసుకున్నాను. ఆల్మోస్ట్ అందరికీ ముగ్గులు వస్తాయి కదా, మీకు వచ్చిన ఫ్లవర్ చిన్నదైనా సరే ఇలా డ్రా చేసుకోండి. నేను ఇక్కడ ఫ్లవరు ఏ ఫోర్ షీట్ మీద డ్రా చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఏ ఫోర్ షీట్ పైన మళ్ళీ క్లాత్ పెట్టేసి నేను మళ్ళీ క్లాత్ మీద డ్రాయింగ్ చేసుకుంటాను. నేను నా క్లాత్ వైట్ కాబట్టి ఇక్కడ నేను కలర్ ఏ ఫోర్ షీట్ తీసుకున్నాను. చూడండి, వైట్ కింద వైట్ పెడితే కనిపించదు కదా, అందుకైతే నేను కలర్ తీసుకున్నాను. మీరు వైట్ కానీ ఏదైనా పేపర్ ఉన్నా కానీ సరే తీసుకు తీసి వేసుకోండి. ఇలా క్లాత్ మీద అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా మాకు ఫ్లవర్స్ రాదు ఏమి రాదు అనుకున్న వాళ్ళైతే నేను మీకు ఈజీ మెథడ్లో నేను మీకు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఎట్లా డ్రా చేసుకోవాలో ఎట్లా గీసుకోవాలనేది. అది ఎక్కువగా బోటిక్ వాళ్ళైతే అట్లా యూజ్ చేస్తారండి. ఆ వీడియో నేను రేపైతే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. నేను ఫస్ట్ అయితే ఒక లేయర్ వైట్ కలర్ అయితే వేస్తున్నాను. వైట్ కలర్ ఏంటంటే కింద బేస్ అనేది బాగా ఉంటుందని. అది కాక నాది పతలాంటి క్లాత్ కదా, చూడండి చాలా పలుచగా ఉంది క్లాత్ అయితే. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో ఏమో కానీ రియల్గా కూడా చాలా పలుచగా అయితే ఉంది. అట్లా వైట్ వైట్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ దానిపైన వేరే కలర్ అనేది వేసుకోవాలి. నేను చూడండి వీడియో తీయాలనే ఎగ్జైట్మెంట్లో వైట్ ఆరక ముందే నేను ఇక్కడ పింక్ అయితే వేస్తున్నాను. ఆ పింక్ కాస్త బేబీ పింక్ అయింది, పాల రోజు కలర్ అయితే ఉంది. ఏదైతే ఏం రోజు అయితే కానీ రోజు అయితే గిన గులాబీ కలర్లోనే ఉండేది అనేసి నేను అట్నే ఉంచాను. నేను అది ఇంకా ఆరలేదండి వైట్ కలర్ది. మీరైతే ఆరిన తర్వాతే వేరే కలర్ అయినా యూజ్ చేయండి. ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి, కానీ ఇది ఎప్పుడో మన చిన్నప్పుడే ఉంది. మీకు గుర్తుందో లేదో మన అమ్మోళ్ళు కానీ వేస్తున్న వాళ్ళు, మా అమ్మ కూడా బాగా వేస్తున్నది, చీరలకు కానీ పెద్దానికి వేస్తున్నది. అప్పుడు మేము అనుకునే వాళ్ళం మీకేం పని లేక వేస్తుంది ఇదంతా అనుకునే వాళ్ళం. కానీ అప్పుడు నేర్చుకోవాలంటే ఇప్పుడు బాగుండేది కదా అని ఇప్పుడు అనిపిస్తుంది నాకైతే.
మీరు వేస్తూ ఉంటే మీకు అలవాటు అయిపోతుంది.
పోతుంది చూడండి, నాకైతే బ్రష్ అయితే నేను పైన ఫ్లవర్ వేయంగా నాకు బాగా బ్రష్ అనేది బాగా హ్యాండ్ అనేది తిరుగుతూ ఉంది, చాలా నీట్గా క్లియర్గా అయితే వస్తుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద కాకుండా ఇట్లా లైనింగ్ మీద లేదంటే ఏదైనా మీద కానీ ట్రై చేసి చూడండి, హ్యాండ్ కానీ బాగా తిరుగుతుంది దాని అమ్మటి బ్రష్ అమ్మటి. నేను ఇక్కడ అవుట్లైన్ కానీ త్రీ డీ అయితే వాడట్లేదండి, ఓన్లీ గోల్డ్ కలర్ పెయింటింగ్ మాత్రం వాడుతున్నాను. త్రీ డీ కూడా నాకు అందుబాటులో లేదు, నేను తెచ్చుకోలేదు.
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అట్లా అయిందండి ఇది.
ఎందుకంటే అందరూ వేస్తున్నారు కదా, తెగ వైరలైంది కదా అని నేను వేద్దాము, నాకు రాందంటే ఏముంది అనుకుని నేను కానీ వెళ్ళి దీనికోసం రెండు వందలు అయితే ఖర్చు పెట్టానండి. ఈ పెయింటింగ్ బాక్సులు, ఆ బ్రష్లు ఇవన్నీ నాకైతే రెండు వందలు అయితే అయినాయి. రిజల్ట్ అయితే ఎలా వస్తుందో చూడాలి. చూడండి, ఇక్కడ గోల్డ్ కలర్ అవుట్లైన్ కూడా నేను ఆరకముందే వేస్తున్నాను, అందుకని ఇది లైట్ కలర్ అయితే అవుతుంది. మీరైతే తొందర పడకుండా నిదానంగా ఆరిన తర్వాతే వేసుకోండి, ఏం తొందర ఏం లేదు.
ఇప్పటి నుంచి మీకైతే నేను అన్ని కటింగ్ వీడియోలు కానీ స్టిచ్చింగ్ వీడియోలు కానీ పోస్ట్ చేయాలనుకుంటున్నాను. మీరు నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ముందుకైతే వెళ్తాను. నేను ఈ ఫ్లవరే కాదండి, బటర్ఫ్లై కూడా ట్రై చేశాను పక్కన, కానీ అది వీడియో తీయడం మర్చిపోయాను. అదైతే లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగా వచ్చింది. మీకు వేస్తూ ఉంటే అలవాటైపోతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, బటర్ఫ్లై కూడా ఇక్కడ యాడ్ చేశాను. Thank.